హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మళ్ళీ మీ ముందుకి నా డైలీ రొటీన్ పనితో మీ ముందుకు అయితే వచ్చేసాను. బాబుని స్కూల్లో జాయిన్ చేసాం కాబట్టి తనకి లంచ్ ప్రిపేర్ చేసి తను రెడీ చేయాలి కాబట్టి త్వరగా లెగిస్తున్నానండి. ఒక ఫోర్ డేస్ నుంచి అంటే సెవెన్ థర్టీ లేచి దాన్ని సిక్స్కి అయితే లెగిస్తున్నాను. బస్సు అయితే సెవెన్ థర్టీకి వచ్చేస్తుంది. లెగ్గానైతే ముందు పొయ్యి దగ్గర తుడిచేస్తున్నాను డోర్లు తీసి. నైట్ అయితే పిండి రుబ్బేసాను నిన్న హాఫ్ డే అయితే పప్పు నానబెట్టి, ఎందుకంటే పొద్దున్న అవదని చెప్పేసి. చట్నీ అయితే చెయ్యాలి. బాబు అయితే ఏడుస్తున్నాడండి స్కూల్కి వెళ్తాకి, ఎందుకంటే
కొత్త కదండి, అందుకని అయితేని బయటికి పంపించరు కదా క్లాస్ రూమ్లోంచి ఎప్పుడు పడితే అప్పుడు, ఇంకా ఆడుకుంటే పెద్దగా ఉండదు కదా, అందుకైతే వెళ్ళనని చెప్పేసి అంటున్నాడు. వన్ ఇయర్ నుంచి అయితే అంగన్వాడికి పంపించేశాను. అంటే ఇప్పుడు ఎంత పంపించో స్కూల్కి ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చేసారు కదా అనుకుంటారు మీరు. అంటే ఏబీసీలు అవి వస్తాయనండి. ఇయర్ అయిపోతే వచ్చే సంవత్సరం ఎల్కేజీలో వేద్దామని చెప్పేసి, అంటే ఏజ్ ఎక్కువ అయిపోతే స్టడీ తక్కువ అయిపోతుంది అని చెప్పేసి అయితే ఈ లోపల టూ మంత్స్లో కనీసం ఏబీసీలు నేర్చుకుంటే నెక్స్ట్ ఇయర్ ఎల్కేజీలో వేద్దామని అనుకుంటున్నాను. కానీ అది పంపించానండి, కానీ నేర్చుకుంటా లేదో తెలియదు. వేస్తామైతే వేసాం స్కూల్లోని. ఇంటి దగ్గర నేను కూడా నేర్పిస్తున్నాను, కానీ అల్లరి ఎక్కువ అండి, గారం బాగా పెట్టేసాము. ఎందుకంటే పిండి అయితే తీసి పెట్టాను టిఫిన్ వేద్దామని. గోరుచిక్కుడు అయితే ఉన్నాయి, ఫ్రై అయితే చేయాలి బాబుకి. అంటే అన్నంలో కలిపేయాలంట కర్రీ. నేను వెళ్ళిన కాంచి అయితే ఫోర్ డేస్ నుంచి ఫ్రై అయితే చేస్తున్నాను. అంటే కూర వేస్తే మధ్యాహ్నానికి రైస్ అయితే బాగుంటుంది లేదని చెప్పేసి నాకు ఇంకా తెలియదు క్లారిటీ, కానీ తెలుసుకున్నాకైతే మధ్య మధ్యలో కూర వండి అయితే వేద్దాం అనుకుంటున్నాను. గుమ్మలు అయితే తుడిచేసాను, ఇంకా తెల్లారైపోయిందండి, బయట తుడిచేస్తున్నాను. ఇంకో గులాబీ చెట్టుకి అయితే పువ్వు అయితే పూసిందండి. కొన్ని అయితే eight to seven ten months అవుతుంది. గులాబీ పువ్వు ఇలకలు వేస్తున్నాయి కానీ పువ్వు అనేది రావట్లేదు మొగ్గలు కట్టని. నాకైతే ఎందుకు పూయట్లేదు ఎందుకు పూయట్లేదు అన్నాను, కానీ పూతం అయితే స్టార్ట్ అయ్యింది. నాకు అదే హ్యాపీగా అనిపించింది. ఇంకా తుడిస్తామైతే అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే వేసేస్తున్నాను ఫస్ట్. రైస్ అయితే అయిపోయినాయండి, బియ్యం అన్నం వండేద్దామంటే ఫస్ట్ మా హస్బెండ్ గారు అయితే తెస్తా అన్నారు ఒక అరగంట పోయాక. లోపల అయితే ఇంకా టిఫిన్ అయితే వండేస్తున్నాను. బాబు అయితే లేచిపోయాడండి నాతో పాటే కిందకి వెళ్ళాడు మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఈ మధ్యలో ఏంటో తెలియదు కానీ టెన్షన్ వస్తుంది, ఏంటో తెలియదు కానీ స్కూల్కి వెళ్ళాలని బేగ అయితే లేచిపోతున్నాడు నాతో పాటు. ఇంకా గోరుచిక్కుడు అయితే కోసేస్తున్నాను. బస్సు రాకముందు అయితే వెళ్ళను మమ్మీ వెళ్ళను మమ్మీ అంటాడు, ఏడుస్తాడు. బస్సు వచ్చాకైతే ఇంకా రెడీ అయితే జోళ్ళు వేసుకొని బస్సు అయితే ఎక్కేస్తాక రెడీగా ఉంటాడు. అప్పుడైతే నాకు హ్యాపీగా అనిపిద్ది, ఏడ ఏడవట్లేదు కదా అని చెప్పేసి. ఏడిస్తే మాత్రం నాకు గుండెలో రాయిడిపోద్దండి ఆ రోజైతే నాకు. అంటే బస్సు వెళ్ళిపోద్ది మళ్ళీ ఎవరు తీసుకెళ్తారని చెప్పేసి.
గోరుచిక్కుడు అయితే కోస్తాం అయిపోయింది. నేనైతే గోరుచిక్కుడు అయితే ఫ్రై అయితే ఇలాగ వండుతానండి. చిన్న చిన్న ముక్కల కింద కోసేసి నీళ్ళేసి అయితే అందులో ఇవి వేసేసి గోరుచిక్కుడు ముక్కలు ఉడకబెడతాను ఒక పది నిమిషాలు. ఇంకా బాబుకి అయితే వాటర్ బాటిల్ వాటర్ అయితే వేసేస్తాను. ఇడ్లీ అయితే ఉడికిపోయినాయి. ఇంకా పల్లీల చట్నీ అయితే చేద్దామని నూనె అయితే వేసి ఇంకా ఎల్లిపాయ జీలకర్ర పచ్చిమిరపకాయలు వేసి అందులోనే పల్లీలు అయితే వేసాను. అదే పల్లీలు అయితే తక్కువగా ఉన్నాయి, చట్నీ అయితే సరిపోదని చెప్పేసి శనగపప్పు కూడా వేసాను. ఈ లోపల అయితే అయిపోయినాయి. ఫ్యాన్ కింద అయితే పెట్టాను చల్లారుతుంది. నీళ్ళు అయితే కాస్తున్నాను బాబుకి. ఈ లోపల అయితే గోరుచిక్కుడు ముక్కలు అయితే నీళ్ళు అయితే ఉడకబెట్టేసాను. ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంకా మామూలుగా ప్రతి ఫ్రై ఎలా తాలింపు పెట్టుకుంటామో అలాగే చేసేస్తానండి నేను. అంటే ఫస్ట్ గోరుచిక్కుడు కదండి, ఫ్రై మామూలుగా చేసేస్తే కసకస ఉంటాయని చెప్పేసి నీళ్ళు అయితే ఉడకబెట్టాను. ఇంకా రైస్ అయితే ఒకటే వండాలి, నీళ్ళు కాకపోతే బాబుకి అయితే స్నానం చేయించేస్తాను. ఇంకా బాబుకి అయితే స్నానం చేయించుతాను. ఇంకా బీమా తీసుకొస్తారండి. ఎసరైతే పెట్టేసాను. అంటే త్వర త్వరగా చేసుకుంటున్నాను, బస్సు వచ్చేద్దని టైం అయిపోతుంది. బాబు వెళ్ళాక మిగతా గిన్నెలు గట్రా తోముకుని పాపకైతే రెడీ చేసి తనకైతే టిఫిన్ అయితే తినిపించాలి. మాకు మళ్ళీ వేరే కూర వండుకోవాలండి. ఈరోజు మంగళవారం కదా, ఉన్న కర్రీ తీసుకొస్తా అన్నారు. చట్నీ అయితే రుబ్బేసాను. ఇప్పుడు కూడా అయిపోయింది, అన్నం కూడా వండేసాను. బాబుని రెడీ చేస్తాను. ఇంకో టిఫిన్ అయితే తినిపించేస్తున్నాను. ఈ మధ్యలో అయితే మా బాబు ప్రతి పని నేను ఏం పని చేస్తానో అది కూడా నేను చేస్తాను మమ్మీ అంటున్నాడు. అప్పుడైతే నాకు చాలా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఒకసారి కోపం వస్తుంది, అంటే చెయ్యొద్దు దిలీప్ ఇంకా పెద్దవాళ్ళంటే, లేదు నేను పెద్దోడిని అయిపోయాను కదా మమ్మీ అని చెప్పేసి అంటాడండి. అప్పుడైతే నాకు చాలా చాలా హ్యాపీగా నవ్వు వస్తూ వస్తుంది. టిఫిన్ తినిపించేసి లంచ్ బాక్స్ అయితే పెట్టేసాను బ్యాగ్లో. అంటే ఒక జత ఎక్స్ట్రా పెట్టమన్నారు. అంటే చిన్నపిల్లడు కదండి, వామిటింగ్స్ అయితే వేసుకుంటే అది వాష్రూమ్ గట్రా వెళ్తే మళ్ళీ మాస్టర్కి మీరు ఉంటారు కదా, ఒక జత అయితే పంపించండి, ఇక్కడ అయితే ఆయతో మార్పిస్తానని చెప్పేసి అనగా స్కూల్కి అయితే వెళ్తున్నాడు.